హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈ రోజు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి కట్ శారీస్. ఈ రోజున కట్ శారీస్ లో minimum ninety percent only for wholesale కే చూపిస్తున్నానండి. మీకు రిటైల్ మళ్ళీ కంటిన్యూ నేను ఎవ్రీ మండే రిలీజ్ చేస్తున్నాను కదా, ఈసారి అంటే కొంచెం డిలే అయింది, అందుకోసం అనేసి వెన్స్డే రిలీజ్ అవుతుంది.
ఓకే,
అందుకోసం ఓన్లీ ఫర్ హోల్సేల్ కోసమే చూపిస్తున్నాను ఈ రోజు వీడియోని. రిటైల్ కావాలి అన్న వాళ్ళు షాప్ విజిట్ చేస్తే నైంటీ పర్సెంట్ ఇవ్వగలను. ఆన్లైన్ మటుకి ఈ ఒక్కసారికి దాదాపుగా నేను రిటైల్ ఇవ్వలేను, రిటైల్ ఇవ్వలేము.
రిటైల్ ఇవ్వలేము, ఎక్కువగా హోల్సేల్.
ఎక్కువ హోల్సేల్ వాళ్ళే టచ్ చేయండి, ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అన్నా మాకు హోల్సేల్ కి రిటైల్ కి అంతా ఓపెన్ అయిపోయి చెప్పేస్తున్నావు, ఫుల్ శారీస్ చెప్పేశావు సరే అన్నావు, నువ్వు కట్స్ కూడా చెప్పేస్తే ప్రాబ్లం అవుతుంది అనేసి. వాళ్ళ కోసం ఏంటంటే బండిల్ టు బండిల్ ఇచ్చే రేట్ అనేది నేను సీక్రెట్ గానే మెయింటైన్ చేస్తున్నాను శారీస్ వరకు. మీకు బిట్స్ వరకు హోల్సేల్ రేటే నేను రివీల్ చేస్తూ ఉన్నాను. ఇవేంటంటే మీరు ఏదైనా సరే ఎక్కువ శాతం బండిల్స్ కే ప్రిఫర్ చేయండి. మీరు బిట్స్ అయితేనేమో మినిమం థర్టీ పీసెస్ ఇస్తాను, శారీస్ అయితే మటుకు మినిమం టెన్ శారీస్ ఇస్తాను. నేను టెన్ శారీస్ రేటే రివీల్ చేస్తానండి, బండిల్స్ మటుకు ఫుల్ రేట్ నేను చెప్పేస్తాను.
ఓకే
ఓకే, ఈ రోజు మన ఐటెంలో టెన్ రూపీస్ నుంచి ఐటమ్ అనేది అవైలబిలిటీలో ఉంది.
ఓకే
టూ ఫిఫ్టీ రూపీస్ దాకా ఐటెంలో అవైలబిలిటీ ఉంది.
ఓకే పది రూపాయల నుంచి మొదలై రెండు వందల యాభై రూపాయలు.
ఈరోజు రెండు వందల యాభై రూపాయలతో ఎండ్ అవుతుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే మనము ఈసారి కట్ పీసెస్కి కూడా నెంబర్ ఇద్దాం అనుకున్నాం.
కట్ నెంబరింగ్ ఇద్దాం. నిన్నటిదాకా ఇన్ని వీడియోస్లో ఏడో నెంబర్ వీడియో అండి, అయితే ఇది మనది ఎనిమిదో number video,
Cut saris video Abhaya Anjaneya నుంచి number eight.
Number eight.
Okay, అది వచ్చేసరికి తొంభై మూడు కంప్లీట్ చేసాం.
ఇప్పుడు మనం తొంభై మూడు కంప్లీట్ అయింది, తొంభై నాలుగు వస్తుంది నెక్స్ట్ వీడియో, నెక్స్ట్ రిలీజ్ అవ్వాలి ఎయిత్ వీడియో.
ఓకే, తొంభై నాలుగు నెక్స్ట్ రిలీజ్ అవ్వాలి. ఇది వచ్చేసరికి వాచ్ చేసేది ఎయిత్. ఇదైతే మనకి కస్టమర్స్కి ఎటువంటి ఇబ్బంది.
మీకు ఇబ్బందిగా ఉండదండి.
అవునవును,
అన్న మేము కట్ సారీస్ వీడియో చూస్తున్నాం, వీడియో నెంబర్ ఎయిట్, వీడియో నెంబర్ సెవెన్ అట్లా చెప్పేసిన.
అంతే.
మీరు ఏదైనా వీడియోస్ చూశారు, చాలా మంది ఏం చేస్తున్నారంటే అన్న మేము వీడియో చూసి వచ్చాం అంటున్నారు. ఒక పిక్ తెచ్చుకోండి, ఎందుకంటే వీడియో మీరు చూసి మొత్తం మీకు ఏదో ఒక చోట నచ్చే కదా మీరు షాప్ దాకా విజిట్ చేయగలుగుతున్నారు.
అవునవును.
మీకు నచ్చినది ఏంటి అనేది కనుక నాకు అర్థమైతే మీకు ఐటమ్ నేను వెంటనే ఇవ్వగలను. ఎందుకంటే అన్ని ఓపెన్ గా కనపడవు కదండి, కొన్ని కనపడతాయి, కొన్ని ఏంటంటే బ్యాక్ సైడ్ ఉండి ఉండొచ్చు.
అవును
మీకు మీరు రాగానే మీకు ఆ శారీ కనపడకపోయి ఉండొచ్చు. అన్న మేము చూసింది అయిపోయిందేమోలే అన్న అనుకునే బదులు ఒక్క పిక్ తీసారనుకోండి, స్క్రీన్ షాట్ ఎంతసేపు తీయాలి, ఒక్క పిక్ తీసుకుంటే మీరు రాగానే చూపిస్తే ఆ ఐటమ్ ఉందా లేదు, కింద షాప్ లో లేదంటే పైన గోడౌన్ లో ఉందా, లేదంటే బయట గోడౌన్ లో ఉందా అని మీకు తెచ్చిస్తాము జాగ్రత్తగా.
అవును అవును.
ఎందుకంటే మీరు ఏది చూసి అయితే మీరు సాటిస్ఫై వచ్చారో ఆ ఐటమ్ నేను నైన్టీ నైన్ పర్సెంట్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తానండి. ఓకేనా, ఇప్పుడు ఐటమ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టెన్ రూపీస్ తోనే స్టార్ట్ చేస్తాను.
షూర్ అండి, షూర్ అండి. ఫస్ట్ కలెక్షన్ అండి.
ఫస్ట్ కలెక్షన్ మేడం టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అని చెప్పాను కదా. ఇది చూడండి, బ్రాసోలు కూడా నేను టెన్ రూపీస్కి ఇస్తున్నాను.
అవునవునవును. ఓకే
బ్రాసోలు, ఇలా లేజర్లు, ఇలా sixty grams chiffon quality.
Okay.
ఈసారి వీడియో కన్నా ముందేనండి లాస్ట్ వీక్ తీసుకున్న కస్టమర్స్ వీడియోస్ లో చూసి, అన్న మీరు మండే కదా వీడియో రిలీజ్ చేసేది, నేను సండే కాల్ చేస్తున్నాను, ఐటమ్ ఏం పెడుతున్నారో ఒకసారి నాకు చెప్తే నేను ఐటమ్ అనేది ముందే సెలెక్ట్ చేసేసుకుంటా బండిల్స్ ముందుగా.
ఓ ముందుగా చెప్పారు.
ఈ వీక్ నేను వెన్స్డే రిలీజ్ చేసే ముందు మండే ట్యూస్డే రోజున దాదాపుగా ఒక పదిహేను ఇరవై మంది కస్టమర్స్ కొన్నారండి. ఈసారి వీడియోతో పని లేదు అన్నా, వీడియో కాదు, వీడియో కన్నా ముందు నాకు ఇచ్చే, ముందు నాకు ఇచ్చే, ముందు నాకు ఇచ్చే.
పని లేకుండా వెయిటింగ్ కస్టమర్స్. ఓకే,
అట్లా సండే కూడా ఈవినింగ్ ఎయిట్కి నైన్కి వచ్చి కూడా కొన్నారండి.
నైస్.
అన్నా నువ్వు ఇచ్చేది మండే మార్నింగ్ కదా, అందుకని మేము నైట్ వచ్చాం, ఇప్పుడు మాకు నైట్ ఇస్తావా లేదా? అట్లా కస్టమర్స్ చాలా మంది. మీకు అలా హ్యాపీ అండి.
అలాంటి మంచి కస్టమర్స్ ఉన్నందుకు
మీకు ఏది కావాలన్నా సరే అట్లా మీరు అడగండి, మీకు ఏం కావాలన్నా కానీ ఐటమ్ నేను అరేంజ్ చేయగలుగుతాను. ఇలా చిన్న స్టార్టింగ్ ఐటమ్ టెన్ రూపీస్.
ఓకే అండి.
ఇదిగోండి
సో ఇవన్నీ వచ్చేసరికి మనకి కేవలం బ్రాసో అండ్ మనకి వచ్చేసరికి లేజరు.
పది రూపాయలు బ్రాసో. ఇదిగోండి ఇట్లా రెండు ముక్కలు రావచ్చు, మూడు ముక్కలు రావచ్చు.
అవునవునవును.
ఇదిగోండి దీంట్లో త్రీ పీసెస్ వచ్చినాయి.
మెజర్మెంట్ ఎంత ఉండొచ్చు?
టూ మీటర్స్ నుంచి టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుందండి. దీంట్లో సింగిల్ బిట్ వచ్చింది అనుకోండి వన్ ఎయిటీ సెంటీమీటర్సే వస్తుంది.
ఓకే ఓకే,
అదే ఇంకా రెండు పీసులు మూడు పీసులు వచ్చిన రెండు మీటర్ల పైన వస్తాయి.
రెండు మీటర్ల పైన వచ్చుద్ది.
ఇట్లా బండిల్కి సిక్స్టీ పీసెస్ వస్తాయండి. మీరు సిక్స్టీ కావాలంటే సిక్స్టీ తీసుకోండి, థర్టీ కావాలంటే థర్టీ తీసుకోండి. ఇంకోటి అండి, మీరు సిక్స్టీ తీసుకున్నా థర్టీ తీసుకున్నా ఆర్టీసీ ఛార్జ్ అనేది ఒకటే పడుతుంది, అది గమనించండి. ఎందుకంటే మీరు అరవై తీసుకున్నారు అనుకోండి మీకే ప్లస్ ఛార్జ్ అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది కాబట్టి మీకు రూపాయి ఫాయిదా ఉంటుంది సేల్ చేసుకునేటప్పుడు, అది గమనించుకోండి. ఇవన్నీ కూడా only for ten rupees.
Okay, షూర్ అండి.
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవన్నీ కూడా two minutes bits madam.
Okay, two metres.
Two minutes ఇందా మనం చూసి వచ్చేసి టూ మినిట్స్ లో టూ బిట్స్, ఇది వచ్చేసి టూ మినిట్స్ లో ఫుల్ బిట్,
ఆహా, టూ మీటర్స్లో మనకి ఫుల్ బిట్ వస్తుంది.
ఫుల్ బిట్. ఇది వచ్చేసి షిఫాన్స్ సైబీని క్వాలిటీ, అలానే డోలా ఖుషీ బ్రాసో
ఓకే,
కస్తూరి క్రేప్.
కస్తూరి క్రేప్.
ప్రత్యేకం చెప్తున్నాను, ఇది ప్రత్యేకమైన కస్తూరి క్రేప్ అండి, ఎందుకంటే అది రెగ్యులర్ గా దొరికే క్వాలిటీ కాదు. మీటర్ వచ్చేసి అది హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుందండి.
ఓకే
మనకేంటంటే మిక్స్లో ముక్కల్లో వచ్చింది కాబట్టి మన తక్కువలోనే వస్తుంది. ఇది చూడండి Turkey crepe.
okay, Turkey crepe. ఇది కూడా టర్కీ.
దీంట్లో ఇంకా చూపిస్తానండి, ఇంకా క్వాలిటీలు ఉన్నాయి.
ఇప్పటికే ఆల్మోస్ట్ ఒక five six types of materials అయితే వచ్చేసామండి. ఖుషీ బ్రాసు, కస్తూరి క్రేపు అండ్ మనకి టర్కీ క్రేపు, అలానే మనకి వచ్చేసరికి
ఇదిగోండి ఇంకొంచెం వెనక P C mouse laser
P C mouse. Okay, laser.
one laser,
Nice nice.
ఇదిగోండి Pencil crepe,
Pencil crepe.
డోలా,
డోలాలు కూడా ఉన్నాయా బాబోయ్, సూపర్, చాలా ఉన్నాయి.
షిఫాన్.
షిఫా ఆల్ మెటీరియల్స్లో కొట్టారు మొత్తానికి ఇది మాత్రం.
ఇదిగోండి
షిఫాను
ఇప్పుడు దీంట్లో నేను చూపించినండి ఒక ఎనిమిది వందల పీసులు చూపించాను శాంపిల్కి.
ఎనిమిది
దీంట్లో మీకు ఇంకా ఎన్ని బండిల్స్ కావాలా ఉంటాయి. దీంట్లో ఏ పీస్ అయినా సరే only for twenty nine rupees, ఇరవై తొమ్మిది రూపాయలు.
ఇరవై తొమ్మిది రూపాయలా? ఓకే,
రెండు మీటర్ల నుంచి రెండున్నర మీటర్ దాకా ఉంటే ఫుల్ బిట్, పదిహేను సంవత్సరాల పిల్లల వరకు ఫుల్ టాప్ అవుతుంది.
ఫుల్ పెట్టు. అవును,
ఒక పీస్ లాగి చూపిస్తాను.
షూర్ అండి. Almost ten types of fabrics అనేది మీకైతే షేర్ చేసామండి. రెండు మీటర్ల ముక్క అనమాట. ఫుల్ బిట్ అయితే వస్తుంది ఇలా అనమాట. అండ్ మనకి వచ్చరికి ప్రైస్ కేవలం ఇరవై తొమ్మిది రూపాయలు.
ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
బండిల్కి ఎన్నండి?
సిక్స్టీ పీసెస్ వస్తాయి మేడం.
అరవై పీసులు.
మీకు హోల్సేల్ సేల్ చేసుకున్న వాళ్ళు ఐటమ్కి అదొక బండిల్ ఇదొక బండిల్ తీసుకున్నా కూడా నాలుగు రకాలు బాగుంటుందండి. ఇదిగోండి ఇలా ఎక్సలెంట్ ఉంటాయి ఇవన్నీ కూడా.
నైస్ అండి. Excellent.
Only for twenty nine rupees.
Okay అండి.
ఇది బండిల్స్ ఏనండి. మీరు వచ్చి షాప్ విజిట్ చేసిన ఐదు ముక్కలు ఇవ్వండి, పది ముక్కలు అంటే ఇవ్వలేము. Minimum half bundle thirty pieces తీసుకోవాలి.
ఓకే, షూర్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వెళ్ళిపోదాం మేడం. ఇందాక మనం టూ మీటర్స్ లో ఫుల్ బిట్స్ చూపించాం కదా, ఇప్పుడు వచ్చేసి త్రీ మీటర్స్ లో ఫుల్ బిట్స్.
త్రీ మీటర్స్లో మనకి ఫుల్ బిట్స్ అనమాట.
ఫుల్ బిట్స్ మనకి టూ మీటర్స్ లో ఎలా అయితే అన్ని క్వాలిటీస్ చూపించామో అలా అన్ని క్వాలిటీస్ త్రీ మీటర్స్ లో కూడా అవైలబిలిటీలో ఉంటాయి. టూ మీటర్స్ వచ్చేసి మనకి ట్వంటీ నైన్ రూపీస్ పడింది. ఇది వచ్చేసి మనకి ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది త్రీ మీటర్స్.
అవును, ప్రైజెస్ అమేజింగ్.
దీంట్లో కూడా కస్తూరి క్రేప్ ఉంటుంది, బ్రాసోలు ఉంటాయి, షిఫాన్స్, ఫ్యాన్సీలు, లేజర్లు, క్రేపు, అలా అన్ని క్వాలిటీస్ ఉంటాయండి.
ఓకే, భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి మెటీరియల్స్ మాత్రం.
ఇవి కొంచెం బూటిక్ స్టైల్ వాళ్ళకు కూడా మంచి ప్రాఫిట్స్ వస్తాయండి. ఈ ఐటమ్ మటుకు అలా ఉంటుంది. చూడండి ఇలా linens,
Okay
chiffon type,
okay
చూడటానికి షిఫాన్ టైప్ ఉంటుంది కానీ ఇవి కూడా చాలా క్లాస్గా ఉంటాయండి.
okay.
Full all over bit three meters చూడండి ఇట్లా
అయ్యో బాబోయ్, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయండి. Three metres full,
three metres full bit అంటే మీకు టూ అండ్ హాఫ్ మీటర్ నుండి త్రీ అండ్ హాఫ్ మీటర్ వరకు వస్తుందండి. ఇది వచ్చేసి విచిత్ర క్లాత్.
three and half metre వరకు.
ఇవన్నీ కూడా మనకి forty nine rupees. Minimum thirty pieces తీసుకోండి ఏ ఐటమ్ అయినా సరే. ఏమండి మీరు థర్టీ అన్నారు కదా అంటే కొంతమంది తెలియని వాళ్ళు అడుగుతున్నారు, అన్న దీంట్లో టెన్ దాంట్లో టెన్ అలా ఇస్తారా అని. అలా ఉండదని ఒక్కొక్క ఐటెంలో ఒక్కొక్క బండిల్ నుంచి ఒక వైపు నుంచే థర్టీ పీసెస్ ఇస్తాము.
ఒకవైపు నుంచి, వన్ సైడ్ నుంచి ఏదైనా కావచ్చు, అది అటైనా కావచ్చు ఇటైనా కావచ్చు.
ఇటైనా మీ చాయిస్.
ఇప్పుడు మనకి త్రీ మీటర్స్ వస్తుంది, నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
నలభై తొమ్మిది రూపాయలు.
Okay, Vichitra cotton and linen cotton, chiffon.
Vichitra, Chiffons, laser, అలానే crepe, Kasturi crepe, four qualities ఉన్నాయి.
Okay okay, ఫోర్ క్వాలిటీస్ ఉన్నాయి.
అవును madam, Minimum thirty pieces తీసుకోవాలి.
Okay, minimum thirty. Okay, next అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇప్పటిదాకా మనం ఫుల్ బిట్స్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి డ్రెస్సెస్ సంబంధించినవి ఫోర్ అండ్ హాఫ్ మీటర్ నుండి ఫైవ్ మీటర్ దాకా వస్తాయండి.
అవును.
త్రీ పీసెస్ వస్తాయి.
ఆహా,
వాటిలో మూడు ముక్కలు రావచ్చు, రెండు ముక్కలు రావచ్చు, మూడు ముక్కల్లో రెండు పళ్ళులు, మూడు పళ్ళులు, లేదంటే రెండు జాకెట్లు, మూడు జాకెట్లు, అలా ఎలా అయినా రావచ్చు.
ఓకే
శారీ అనేది ఫోర్ అండ్ హాఫ్ మీటర్ నుండి ఫైవ్ మీటర్స్ వరకు ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి డ్రెస్సెస్ కి యూజ్ అవుతాయి, శారీస్ కి యూజ్ అవ్వవు కాదు.
ఓకే, శారీ పర్పస్ అయితే కాదు, ఏదైనా boutique purpose.
Only for boutique purpose use అవుతాయి.
ఓకే,
వీటికి మిస్ప్రింట్ కానీ, చిన్న చితక డ్యామేజ్ కానీ, కెనార్ కట్ కానీ కూడా రావచ్చండి. ఇవన్నీ అంటే లాట్ శారీస్ అంటారు.
కెనార్ కట్ అంటే ఓకే
అంటే కింద ఏదైనా శారీలో ఎడ్జ్ కట్ అవడం కానీ అట్లా ఏదైనా బై మిస్టేక్ ఉండవచ్చు.
ఓకే, ఏదైనా చెప్పడం అనేది ఉత్తమమైన లక్షణం, అన్నీ చెప్తున్నాము.
అది ఎందుకు అంటే అండి ఈ శారీస్ వచ్చేసి మనకి only for fifty rupees sari, fifty రూపీస్కి శారీ.
Fifty rupees శారీయా? ఓకే ఓకే.
దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ ఉన్నాయండి. ఇదిగోండి బ్రాసోలు ఉన్నాయి, పీసీ మోస్లు ఉన్నాయి, షిఫాన్స్ ఉన్నాయి.
ఓ త్రీ బిట్స్ వస్తాయి.
త్రీ బిట్స్ కలిపి ఫోర్ అండ్ హాఫ్ మీటర్ నుండి ఫైవ్ మీటర్స్ వస్తాయి.
ఓకే ఓకే
నేను దీంట్లో వన్ ఆర్ టూ శారీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను, ముందు అన్ని Bundles చూపిస్తున్నాను.
షూర్ అండి, sure sure.
Weightless laser
Weightless laser
ఇచ్చోండి, seventy grams,
sixty grams అయిపోయింది, seventy grams.
seventy grams seventy grams అంటే కొంచెం వెయిట్ వస్తుంది నాకు, క్వాలిటీ హెవీగా వస్తుంది.
అవును, కొంచెం క్వాలిటీ అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది.
సైబీని
సైబేని. ఓకే, డోరియా వస్తుంది అంతా కూడా. ఓకే, కానీ ఈసారి కలర్స్ చార్ట్ చాలా బాగున్నాయి.
మొత్తం డిఫరెంట్ ఐటమ్స్ అన్ని. ఇది వచ్చేసి కస్తూరి క్రేపు.
ఓ చాలా బాగుంది.
ఇవన్నీ కూడా అండి ఏ శారీ అయినా తీసుకోండి, బండిల్కి థర్టీ పీసెస్ వస్తాయి. బండిల్ టు బండిలే తీసుకోవాలి, సెలక్షన్ ఉండదు. ఏదైనా సరే only for forty nine rupees.
Forty nine only.
ఈ యొక్క ట్రెండ్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
షూర్ అండి, షూర్ షూర్ షూర్.
ఇలా చూడండి, దీంట్లో మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా ఉంటాయి మేడం. కట్ శారీస్ అయినా ఫుల్ శారీస్ అయినా వీడియో చెప్పేటప్పుడు వింటూనే పర్చేస్ చేయండి, అది కొంచెం గమనించండి.
అవునవును, ఎన్నో డీటెయిల్స్ అనేది మనం ఇస్తున్నాము ఎవ్రీ క్లిప్కి స్టార్ట్లోనే మనమైతే చాలా డీటెయిల్స్ అనేది ఇస్తూ వీడియో అనేది ఇచ్చామన్నమాట.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, దీనికైతే ఒక పళ్ళునే వచ్చింది.
ఒక పళ్ళు వచ్చింది.
ఫోర్ అండ్ హాఫ్ మీటర్ ఉంది శారీ. ఇలా త్రీ బిట్స్ వస్తాయి.
ఓకే,
ఇదిగోండి, ఒకటి రెండు మూడు.
రెండు.
ఇచ్చోండి డిజిటల్ ప్రింట్ ఇచ్చోండి.
అమేజింగ్.
ఇలా ఇట్లా ప్రతిదీ టూ బిట్స్ అయినా రావచ్చు, త్రీ బిట్స్ రావచ్చు. ఇదిగోండి బ్లౌజ్. దీంట్లో బ్లౌజ్ ఎడిషనల్ బ్లౌజ్ కాదండి, బ్లౌజ్ తో కలిపే శారీ మెజర్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇవి లాట్ శారీస్ కాబట్టి బ్లౌజ్ తో కలిపే మెజర్మెంట్ ఉంటుంది, సపరేట్ బ్లౌజ్ రాదు.
అవునవునవును.
ఇవి ఏదైనా సరే ఓన్లీ ఫర్ కస్టమైజేషన్కే బాగుంటాయి.
అవునవునవును.
బ్రాసోలు కూడా సార్
బ్రాసోలు కూడా వన్ వన్ ఓపెన్ చేద్దాము.
ఇదిగోండి
ఓకే.
ఇదిగోండి ఇట్లా ఏదన్నా చిన్న చిత్తగా మిస్ప్రింట్ కానీ
కానీ ఏదైనా కూడా మనకి forty nine nine rupees only.
forty nine rupees.
And మనకి కట్ శారీస్ వీడియో వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి ఇది ఎనిమిదవ వీడియో.
ఇదిగోండి ఇదిగోండి ఇలా మూడు పళ్ళులు కూడా వస్తాయని చెప్పాను కదా.
ఓకే, మీరు వాచ్ చేస్తున్నది.
ఇదిగోండి దీనికి వచ్చినాయి మూడు పళ్ళు ఇలా
ఓకే ఓకే
ఇలా.
ఓకే అండి.
ఇవన్నీ కూడా ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ నుంచి ఇదిగోండి ఇట్లా రెండు బ్లౌజులు రావచ్చు, మూడు బ్లౌజులు రావచ్చు, రెండు పళ్ళు రావచ్చు, ఎలాగైనా రావచ్చు అండి.
ఎలాగైనా ఇది మాత్రం మనం డీటెయిల్ ఇచ్చాము. దీనికి అన్ని విధాలుగా ఓకే అనుకున్న వాళ్ళే ఈ వీడియో ఈ కలెక్షన్ అనేది పర్చేస్ చేసుకోండి. ఫార్టీ నైన్ సిక్స్టీ పీసెస్ ఉంటాయి.
థర్టీ పీసెస్ ఇవ్వండి, మీ బండిల్స్కి థర్టీనే, ముప్పై చీరలే వస్తాయి ఇవన్నీ కూడాను.
ఆహా, ముప్పై.
మీకు ఏ బండిల్ నచ్చిందంటే ఆ బండిల్ తీసుకోవచ్చండి. అన్న బ్రాసో బండిలే ఇవ్వరా, లేజర్ బండిలు వేస్తారా, అలా ఏం లేదు. మీకు నచ్చిన బండిల్ తీసుకోండి, మీకు ఎన్ని కావాలన్నా పంపిస్తాను, ఎన్ని బండిల్స్ కావాలన్నా. ఇవన్నీ కూడా only for forty nine rupees.
Okay అండి.
Next item వెళ్ళిపోదాం.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇందా మనం ఫార్టీ నైన్ రూపీస్ శారీస్ చూపించాం కదా, వాటిల్లోనే ఇవి కూడా. ఇవి వచ్చేసి డోలాలు.
డోలాలో మనకి జరీ బార్డర్స్ అన్ని. ఇవి కూడా only for forty nine rupees.
ఓకే.
ఇవి కూడా త్రీ కట్స్ వస్తాయి. మూడు పళ్ళులు రావచ్చు, రెండు పళ్ళు రావచ్చు, రెండు జాకెట్లు రావచ్చు, మూడు జాకెట్లు రావచ్చు. ఇవన్నీ అండి బ్లౌజ్ వచ్చినా పళ్ళు వచ్చినా మొత్తం కలిపి మెజర్మెంటే వస్తుంది.
Okay.
Sari four and half to five metres వస్తుంది అనుకోండి. మామూలు కొన్ని సిక్స్ కూడా వస్తాయి, కానీ four and half to five వస్తుందనే తీసుకోండి.
ఓకే.
ఇవి ఓన్లీ ఫర్ డ్రెస్సెస్కి యూజ్ అవుతాయి, శారీస్కి యూజ్ అవ్వవు. ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ ఫార్టీ నైన్ అంతే.
ఇది కూడా మనకి శారీ పర్పస్ కాదు, ఏదైనా మీరు కుట్టించుకోవడం వరకే వీటితో అనమాట మీకు.
ఇదిగోండి,
ఓకే. కానీ వెరీ ట్రెడిషనల్ బిట్స్ ఉన్నాయండి, బాగున్నాయి కలర్స్.
ఇది చూడండి, ఇదిగోండి, ఇలా చూడండి, Blouse running bit, ఇదిగోండి బిట్
Okay. ఓకే.
చూడండి, పళ్ళు
పళ్ళు ఇది ఏదైనా బాడీ ఫ్రాక్ లాగా కానీ ఏదైనా హ్యాండ్స్ దగ్గర కానీ డిఫరెంట్గా వేసుకోవచ్చు.
design design blouse cut blouse.
అవును.
ఇట్లా ఇవేంటంటే మీరు జాయింట్ చేసి సెట్ చేసుకోవచ్చు.
ఒక పర్పుల్ కూడా తీద్దామా?
డ్రెస్సెస్గా ఎక్సలెంట్గా ఉంటాయి.
ఓకే.
బ్లౌజ్ చెప్పాను కదా, రెండు బ్లౌజులు మూడు బ్లౌజులు వస్తాయి అనేసి. ఇది పళ్ళు బిట్టండి.
ఓకే.
ఇది వచ్చేసి ఫైవ్. ఇప్పుడు నేను ఇన్ని ఓపెన్ చేసి చూసిన దాంట్లో ఏది ఫోర్ అండ్ హాఫ్ మీటర్ అన్ని ఫైవ్ పైన వచ్చినాయి, కానీ ఫోర్ అండ్ హాఫ్ నుండి వస్తేనే తీసుకోండి.
ఫైవ్ పైనే వచ్చినాయి. ఓకే అండి.
Only for forty nine rupees అండి.
ఇవి కూడా
ఇవి కూడా అంతే సేమ్ బండిల్కి బండిల్ టు బండిలే తీసుకోవాలి, ఇవి విడిగా ఉండవు. బండిల్ థర్టీ పీసెస్ వస్తాయి.
ఇవి ఇవి ఓకే అండి.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
షూర్ అండి. అండి
ఇవన్నీ కూడా అండి మనకి ఇందాక టూ మీటర్స్లో టెన్ రూపీస్ బిట్స్ చూసాం కదా, త్రీ బిట్స్ టూ బిట్స్. అలానే ఇవేంటంటే త్రీ మీటర్స్లో టూ బిట్స్ త్రీ బిట్స్ వస్తాయి.
త్రీ మీటర్స్లో స్టార్టింగ్ మనము టూ మీటర్స్లో three.
త్రీ మీటర్స్లో టూ బిట్స్, టూ మీటర్స్లో two Bits three bits చూపించాను.
అవునవునవును,
ఇది త్రీ మీటర్స్లో టూ బిట్స్ త్రీ బిట్స్. ఇవి మూడు మీటర్లు వస్తాయి, రెండు ముక్కలు రావచ్చు, మూడు ముక్కలు రావచ్చు.
అర్థమైందండి.
ప్రైస్ వచ్చేసి twenty rupees.
Twenty rupees. Okay.
ఇదిగోండి, ఒక బిట్ చూపిస్తాను. ఇదిగోండి ఇలా, ఇదిగోండి, ఇది ఒక మీటరు, మీటర్ పైన ఉంది, ఇది ఒకటి పైన ఉంది. ఇట్లా మూడు మీటర్లు, రెండున్నర మీటర్ నుంచి మూడున్నర మీటర్ దాకా వస్తాయండి వీటిలో.
ఓకే. So Abhayanjaneya cut pieces నుంచి కట్ సారీస్కి సంబంధించి ఇది ఎనిమిదో వీడియో అండి.
ఇలా ఎక్కువ రెండు రెండు ముక్కల కన్నా కూడా ఎక్కువ వీటిలో మూడు ముక్కలే వస్తాయి.
మూడు ముక్కలే వస్తాయి.
ఇది త్రీ మీటర్స్ ప్లస్ వస్తుంది.
త్రీ మీటర్స్ ప్లస్ అయితే వచ్చింది. ఇవి ట్వంటీ రూపీస్.
ఇలా ట్వంటీ రూపీస్ అండి. దీంట్లో కూడా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా ఉంటాయి.
ఓకే.
శాంపిల్ నేను ఒక టూ బండిల్స్ చూపిస్తున్నాను.
అదే అదే
వీటిలో మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్స్ ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు నేను ఇంకా బండిల్స్ కావాలన్నా కూడా పిక్స్ షేర్ చేస్తాను.
పిక్స్ షేర్ చేస్తాము. అండ్ త్రీ మీటర్స్లో మనకు వచ్చేసరికి త్రీ మూడు ముక్కలు ఇరవై రూపాయల్లోవే అడిగితే మీరు ఏదైనా కలెక్షన్ పిక్స్ కూడా షేర్ చేస్తారు.
మూడు ముక్కలు వస్తాయి, ఇరవై రూపాయలు వస్తాయి. అది అలా చేయగలను.
ఓకే అండి.
Next item, next collection madam, ఇవి వచ్చేసి ప్యూర్ క్రేప్ శారీస్ అండి.
అండి ప్యూర్ క్రేప్ సారీసా?
అవునండి, టూ కట్స్ లో ఫైవ్ మీటర్స్ నుంచి సిక్స్ మీటర్స్ వస్తాయి.
ఓకే.
ఇవేంటంటే కొన్ని కుర్చీల్లోకి వస్తాయి, అతకు కొన్ని పక్క కూడా రావచ్చు. ఇదిగోండి, నెక్స్ట్ చూపిస్తాను.
ఇదిగోండి బ్లౌజ్ వాళ్ళ కోసం ప్రత్యేకంగా తెప్పించిన ఐటమ్ అండి ఇది.
కొంతమంది క్రేపే ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, సన్నపూలు ఇంకా ఇష్టపడే వాళ్ళు ఉంటారు.
ఇదిగోండి ఇది ఒక బిట్.
పళ్ళు
ఇదిగోండి డిజైన్ ఎలా ఉంచుంది.
చాలా బాగుందండి.
ఇట్లా వీటిలో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్తో వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి వన్ టెన్ రూపీస్ పడుతుంది sari, one ten rupees only.
Only one టెన్నా?
ఇదిగోండి బ్లౌజ్, ఇది ఫుల్ శారీనే వచ్చిందండి. ఫుల్ శారీ వచ్చినా కూడా దీంట్లో అదే ప్రైస్.
కానీ అన్నీ అలా వస్తాయి, అలా వస్తాయని అనుకోవడానికి లేదు.
ఫుల్ శారీ వచ్చిందంటే ఏదో చిన్న చితగా మిస్ప్రింట్ ఏదో ఉండి ఉంటుంది లోపల, అందుకోసం ఫుల్ శారీ వచ్చింది.
మళ్ళీ అలా ఓకే ఓకే.
మామూలుగా ఫుల్ శారీ రాదు. ఇదిగోండి అసలు చూడండి,
భలే ఉంది బ్రిక్, ఇటుకరాయ కలరు.
ఇవన్నీ కూడా అండి బండిల్లో మీ ముందు శారీ ఓపెన్ చేస్తున్నానండి నేను.
అవునవునవును.
చాలా మంది అన్న విడిగా పక్కన పెట్టుకొని మీరు చూపిస్తున్నారు, లైవ్ లో చూపిరండి. లైవ్ లో చూపించేది వేరుంటుంది, సపరేట్ తీస్తే అంటే పెద్ద చీర తీసి చూపించచ్చండి. మీ కళ్ళ ముందే తీసి బండిలోంచే చూపిస్తున్నాను నేను.
ఆహా, ఓకే ఓకే ఓకే, అవునులేండి.
ఇదిగోండి ఇలా
అందుకే కదా మనం వీడియోస్లో ఎవ్రీ సారీ కూడా చూపిస్తాం అసలు.
అలాగా, అందుకే నన్ను చూపించేది. ఇదిగోండి మీ కళ్ళ ముందే ఓపెన్ చేసి చూపిస్తున్నా ప్రతి శారీ కూడా. ఇవన్నీ ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తాయి. కొన్ని అతుకు కనిపిస్తాయి, కొన్ని కనపడవు.
ఓకే.
ఇదిగోండి ఇప్పుడు నాలుగు తీస్తే ఇది కనిపిస్తుంది అతుకు, ఇందాక దాకా వచ్చింది ఏది కనపడదు.
కానీ అదేలేండి, కట్టు చెంగులోకి వెళ్ళిపోవచ్చు, కుచ్చుళ్ళలోకి.
ఇదిగోండి blouse ninety five percent blouse వస్తుందండి. ఒక ఫైవ్ పర్సెంట్ రాకపోవచ్చు ఏదన్నా ఒక చీర రెండు చీరలకి.
కానీ రన్నింగ్ ఏదో ఉంటుంది కదా, రన్నింగ్ ఏమీ రాదు.
లేదు మేడం రాదు, రాని దానికి అసలు ఏది రాదు, రన్నింగ్ బ్లౌజ్ ఏం రాదు. వీటిలో ఎక్కువ శాతం ఆపోజిట్ బ్లౌజే వస్తుంది.
ఓకే ఓకే
ఇదిగోండి ఇంకోటి కూడా తీసి చూపిద్దాం. ఇదిగోండి ఇలా ఈ యొక్క ఐటెంలో కంటిన్యూగా దాదాపుగా ఉన్నాయి బ్లౌజెస్.
ఓకే.
ఇవన్నీ కూడా వన్ టెన్ రూపీస్ అండి. మినిమం మీరు బండిలే ప్రిఫర్ చేయండి, టెన్ శారీస్ అలా ప్రిఫర్ చేయవద్దు. ఎందుకంటే ఇట్లాంటి ఐటమ్స్ని టెన్ శారీస్ ట్వంటీ శారీస్ అలా ఇవ్వలేము. వీటిని ఎక్కువ శాతం బండిల్సే ప్రిఫర్ చేయండి.
బండిల్సే.
మీరు టెన్ కావాలి అంటే వన్ టెన్ కన్నా టెన్ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది.
ఓన్లీ టెన్ రూపీసా?
టెన్ టెన్ రూపీస్ ఎక్స్ట్రా అంటే టెన్ శారీస్ తీసుకుంటే ఒక శారీ రెండు శారీలు అసలు ఇవ్వను,
అవును, అదే అర్థమైంది. ఆ టెన్ శారీస్ అంటే మినిమం టెన్ శారీస్ అంటే one ten into one twenty into ten.
one twenty పడుతుంది, Ten పడుతుంది. అదే మీరు బండిల్ బండిల్ తీసుకుంటే వన్ టెన్ పడుతుంది.
బండిల్కి ఎన్ని వస్తాయి?
థర్టీ ఫైవ్ పీసెస్ వస్తాయండి, ముప్పై ఐదు చీరలు వస్తాయి.
ముప్పై ఐదు.
ఇట్లా బండిల్సే ప్రిఫర్ చేయండి ఐటమ్స్ అన్ని కూడాను.
ఓకే ఓకే.
నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
కొరియర్ ఛార్జెస్ కూడా సేవ్ అవుతాయి మెయిన్ అసలు.
మెయిన్ అదేనండి, మీకు కట్ పీస్ అనగానే మీరు ఎక్కువ శాతం ఆర్టీసీకే ప్రిఫర్ చేయండి. కొరియర్ ఫెసిలిటీస్ చూడవద్దు. ఆర్టీసీ లేదంటే ట్రాన్స్పోర్టేషన్ మీకు దగ్గరలో ఏది ఉంటే అది.
ఓకే ఓకే
ఎందుకంటే చాలా మంది లాంగ్ నుంచి పర్చేస్ చేసే వాళ్ళు అడుగుతున్నారు, ఏమంటే మాకు ఆర్టీసీ ఉండదు కదా, మేము చెన్నై నుంచి మాట్లాడుతున్నాము, లేకపోతే మేము బెంగళూరు నుంచి మాట్లాడుతున్నాము. మీకు నియర్ బై ఏ ట్రాన్స్పోర్ట్ ఉందో చెప్పండి, ఆ ట్రాన్స్పోర్ట్కే పంపిస్తాను.
ఓకే, షూర్ అండి, షూర్.
మీకు ఏ ట్రాన్స్పోర్ట్ కావాలో పంపిస్తాను. నెక్స్ట్ టైంకి వెళ్దాం మనం. ఇవన్నీ కూడా అండి సైబీని క్వాలిటీ, షిఫాన్ క్వాలిటీ రెండు మిక్స్ అవుతాయండి.
సైబీని
వీటిలో రెండు క్వాలిటీలు ఉంటాయి. ఇట్లా ఈ త్రీ బండిల్స్ వస్తాయి.
దీంట్లో మీకు ఫైవ్ మినిట్స్ నుంచి సిక్స్ మీటర్స్ అండి. ఇవి కూడాను బ్లౌజ్ అనే కొన్నిటికి వస్తాయి, కొన్నిటి రావు. అతుకు అనేది ఎక్కడికైనా రావచ్చు, కొన్ని కుషులకు వెళ్ళొచ్చు, కొన్ని పక్కకు కూడా రావచ్చు. ప్రైస్ వచ్చేసి only for double nine, తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Double nine. సో మెజర్ ఎంత వస్తుందండి?
Five to six madam.
Five to six వస్తుంది. సింగిల్ జాయింట్ ఉంటుంది.
అవును,
అది ఎక్కడికి వస్తుంది అనేది మనం చెప్పలేమన్నమాట.
క్లారిటీ లేదు.
అండ్ మనకి షిఫాను సైబీని మెటీరియల్ అయితే వస్తుంది. కట్టకు వచ్చేసరికి మనకి ముప్పై ఐదు ఉంటాయా?
ఇదిగోండి, ముప్పై ఐదు చీరలు వస్తాయి.
ముప్పై ఐదు చీరలు ఉంటాయి.
ఇదిగోండి,
ఓకే,
ఇదైతే ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వచ్చింది.
ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వచ్చింది.
ఇవన్నీ కూడా నేను చెప్పాను ఫస్ట్, ఈ రోజు అంతా కూడా ఎక్కువ హోల్సేల్కే అనేసి.
అదే అదే అదే.
ఇలా చూడండి, వీటిలో మనకి జెరీ బోర్డర్స్ కూడా వస్తాయి కొన్నిటికి. ఇది చూడండి, ఇలా జెరీ వచ్చినా కూడా మనకు అదే ప్రైస్.
ఓకే
ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే.
ఇవన్నీ కూడా అండి చాలా డిఫరెంట్గా ఉంటాయి. ప్రైస్ ఏదైనా సరే only for double nine.
Double nine only.
హోల్సేల్కే prefer చేయండి. నేను చాలాసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, ఇవన్నీ కూడా మీరు ఓన్లీ హోల్సేల్కే ప్రిఫర్ చేయండి. చూడండి
Shop number nine A Abhaya Anjaneya cut pieces. And మనకు వచ్చేసరికి ఏంటంటే కట్ శారీస్లో ఇది ఎనిమిదో వీడియో అండి. ఓకే, పళ్ళు
పళ్ళు కొన్ని చిన్న ముక్కలకు వస్తాయండి పళ్ళులు, కొన్ని పెద్ద ముక్కలకు వస్తాయి.
తొంభై తొమ్మిది రూపాయల.
లేదంటే తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఒకవేళ ఇవి దీనిలో ఎవరైనా ఒకవేళ టెన్ కావాలంటే
టెన్ కావాలి అంటే టెన్ రూపీస్ ఎక్స్ట్రా మేడం, ఇంకా అంతే.
అంతే మామూలుగా.
ఏదైనా ఒక టెన్ ఎక్స్ట్రా అంతే.
ఓకే, నూట పది ఇంటూ పది పడుతుంది అప్పుడు అంతే.
ఒకటి మేడం, టెన్ శారీస్ ఎక్కువగా వీటిలో ఈ రోజు వీడియోలో ప్రిఫర్ చేయవద్దు. కుదిరినంత వరకు, అవకాశం ఉన్నంత వరకు బండిల్సే ప్రిఫర్ చేయండి. నేను కొన్ని చిన్న బండిల్స్ ఉన్నాయి, twenty saris, twenty five saris కూడాను, అలా బండిల్సే ప్రిఫర్ చేయండి. ఈ ఒక్క రోజు మటుకి అవకాశం ఉన్నంత వరకు మీరు బండిల్స్ ప్రిఫర్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది.
ఓకే, కస్టమర్లకే యూజ్ కదా. అదే అదే అదే.
ఎందుకంటే ఇవన్నీ కూడా డిఫరెంట్ ఐటమ్స్, రెగ్యులర్గా దొరికే ఐటమ్స్ కాదు నేను చూపిస్తుంది. దానికోసం ఏంటంటే మీరు ఎక్కువ తీసుకున్నారు అనుకోండి, మీకే మంచి ఫాయిదా ఉంటుంది.
అవును.
రెగ్యులర్గా మళ్ళీ మన సోమవారికి మళ్ళీ మీకు టెన్ కావాలన్నా కూడా ఇచ్చే పెడతాను. ఈ ఒక్క వీడియో ఏంటంటే మంచి డిఫరెంట్ ఐటమ్స్ రీజనబుల్ ప్రైస్ తెప్పించిస్తున్నాను నేను.
ఓకే అండి.
ఓకే మేడం. ఇది వచ్చేసి పీసీ మౌస్ అండి. దీంట్లో రెండు ముక్కల చీర ఆరు మీటర్లది నూట డెబ్బై ఐదు రూపాయలు.
పీసీ మోస్.
ఇది మనకి ఇప్పుడు దీంట్లో మిక్స్ లో వచ్చింది. లేకపోతే ఇది కూడా రెండు ముక్కల చీర మనం ఐదు మీటర్ల చీర వచ్చేసి నూట ఇరవై రూపాయలు పెట్టాల్సి. ఇది కూడా మనకి డబల్ నైన్ లోనే వస్తుంది.
ఓకే, ప్రిఫర్ చేయమని.
అందుకోసమే బండిల్స్ ప్రిఫర్ చేయండి అని చెప్తాను. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. ఐటమ్ అండి, ఇవి వచ్చేసి మనకి ఫోర్ మీటర్ బిట్స్ అండి.
Four metre bits.
Four metre bits. దీంట్లో కూడా మనకి సిక్స్టీ గ్రామ్స్ లేజర్లు, సైబీని క్వాలిటీలు, క్రేపు అన్ని క్వాలిటీలు వస్తాయండి. ఇవి కూడా వచ్చేసి మనకి ఓన్లీ ఫర్ సింగిల్ తీసుకుంటే డబల్ నైన్.
ఓకే, విన్నామండి క్లియర్గా, సింగిల్ ఇస్తామన్నారు.
మీరు బండిల్స్ టు బండిల్స్ సింగిల్ తీసుకుంటే డబల్ నైన్.
Okay right.
అది కూడా four metres only for visitors.
Okay,
మీరు షాప్ విజిట్ చేస్తేనే ఇస్తాను ఫోర్ మినిట్స్. నేను ఆన్లైన్ అయితే ఎవరికి పంపించను. ఈ రోజు వీడియోలో మీకు any two saris, any four saris ఉండవు.
అవునవును.
Only for wholesale, Pakka wholesale video ఇది.
wholesale.
ఎందుకంటే చాలా మంది అన్నా నువ్వు హోల్సేల్ వీడియో సపరేట్ చేయండి, రిటైల్ వీడియో సపరేట్ చేయండి అని అట్లా అడుగుతున్నారు.
అడుగుతున్నారా? ఓకే. ఓకే.
కట్స్ లో కూడా చూస్తాను అవకాశాన్ని బట్టి నెక్స్ట్ వీక్ టూ వీడియోస్కే రెడీ చేస్తాను.
షూర్ అండి. అది కూడా better.
కట్స్ కి Wholesale wholesale, retail retail గా ఇచ్చి ఫోర్ అండ్ హాఫ్ మీటర్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఫోర్ మీటర్స్ నుంచి four and half metre four sixty అలా వస్తాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకు వచ్చేసి సింగిల్ తీసుకుంటే డబల్ నైన్, బండిల్ తీసుకుంటే సీక్రెట్ ప్రైస్, మీకు మంచి ఛాన్స్ వస్తుందండి.
హ్మ్. ఓహ్! సూపర్. బావుందండి.
దీంట్లో ప్రెసెంట్ త్రీ బండిల్స్ నా దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. వన్ ట్వంటీ శారీసే ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఓకే.
మీరు వన్ ట్వంటీలో మీరు ఒక బండిల్ తీసుకున్నా కూడా మీకు మంచి సీక్రెట్ ప్రైస్ ఎందుకు చెప్తున్నా అంటే మీకు మంచి ఫాయిదా వస్తుంది.
హ్మ్.
ఇవేంటంటే మీరు మీటర్ డ్రెస్సుల కింద ఎక్కడన్నా కొన్నా కూడాను ఓ ఫిఫ్టీకో సిక్స్టీకో కొని ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఫోర్ మీటర్స్ అంటే టూ హండ్రెడ్ పడుతుంది.
హ్మ్.
సింగిల్ తీసుకుంటే నేను డబల్ నైన్ చెప్పాను, మీరు అదే కనుక బల్క్ తీసుకుంటే ఇంకా తగ్గిస్తుంది చెప్పాను.
అబ్బో! సూపర్ అసలు.
మీకు ఎంత ఫాయిదా వస్తుంది. ఇది ఒక ఫ్రాక్ కుట్టించి మీరు పెడితే దీని మీద మీకు ఎంత మార్జిన్ వస్తుంది అనేసి ఒక బుటిక్ స్టైల్ మీరు ఒకసారి కౌంట్ చేయండి, అది మీకు క్లారిటీ ఉంటుంది.
హ్మ్. అవును. ఒక టైలర్‌కి తెలుసు అది ఏంటనేది.
లేదంటారా ఇవి నాకు ఒకసారి అన్నా నాకు పిక్స్ పెట్టండి బండిల్స్, నేను నచ్చిన బండిల్ సెలెక్ట్ చేసుకుంటాను, మీరు అడగండి మీ బండిల్స్ పిక్స్ పెడతాను.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ రోజు నేను చూపించిన ఐటమ్స్ లో ఎక్కువ హోల్సేల్కే కాబట్టి నేను చెప్పాను కాబట్టి మీరు అన్న మాకు టూ కట్స్ లో మీరు త్రీ కట్స్ లో ఫిఫ్టీ రూపీస్ చెప్పారు కదా, అవి మాకు ఒకసారి బండిల్స్ పెట్టండి పెడతాను.
హ్మ్. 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 హ్మ్.
టూ మినిట్స్ బండిల్స్ పెట్టండి పెడతాను. మీరు ఏ ఐటమ్ అడిగినా ఈ రోజు వీడియోలో మీకు నేను పిక్స్ షేర్ చేస్తాను.
హ్మ్. షూర్ అండి.
చూసుకొని మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ తీసుకోండి. ఒక్క బండిల్ కావాలన్నా పంపిస్తాను, నాలుగు బండిల్స్ కావాలన్నా పంపిస్తాను. ఈ రోజు మనం చెప్పింది అన్ని కూడా బండిల్ ప్రైసెస్ చెప్పాను.
షూర్ అండి. హ్మ్.
అదే ఇంకొంచెం మీరు ఎక్కువగా అంటే ఒక వన్ ఫిఫ్టీ శారీస్ లేదంటే టూ హండ్రెడ్ శారీస్ అలా తీసుకున్నాను అనుకోండి, అవకాశం ఉంది ఇంకా తగ్గించడానికి ఏమైనా పాసిబిలిటీ ఉంటే ఇంకా నేను తగ్గించి కూడా ఇస్తాను.
హ్మ్.
ఈరోజు ఐటమ్స్ అన్ని చూసాను. ఈ రోజు వీడియోలో మనకి సిక్స్ మీటర్ శారీస్ వీడియోలో పెట్టలేదు, only for five meter saris మరియు బిట్స్ షేర్ చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా ఇలా ఈ రోజు వీడియో చూసారు కదండి. ఈ ఐటమ్స్ అన్ని కూడా డిఫరెంట్ ఐటమ్స్ చూడండి.
ఓకే అండి.
మీకు ఏం కావాలన్నా కూడాను నాకు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. అలానే మీ ఇంకేదైనా ఐటమ్ కావాలి నాకు వాట్సాప్లో షేర్ చేస్తే మీకు ఏదైనా కొత్త ఐటమ్ కావాలి అన్న వాళ్ళకి నేను అరేంజ్ చేయగలుగుతాను. మీరు కట్ శారీస్కైనా ఫుల్ శారీస్కైనా మీకు ఏ టైప్ కావాలి, మీరు ఏదో ఎవరో చెప్పుంటారు, మీరు ఆ పేరు చెప్తే ఒక్కోసారి కష్టం అవుతుందండి. ఎందుకంటే అది కొంతమంది వాళ్ళే స్పెషల్గా పేరు చెప్తే అది డిఫరెంట్గా ఉంటుంది, ఎవరికి తెలియదు అని కూడా చెప్తుంటారు పేర్లు. మీరు ఒక స్క్రీన్ షాట్ తీయండి, లేదా అది ఒకసారి ఒక ఫోటో తీయండి. ఆ ఫోటో నాకు షేర్ చేస్తే మీకు అది ఏ ఐటము అది నా దగ్గర పాసిబిలిటీ ఉందా లేదా నేను చెప్పగలను.
హ్మ్.
ఓకే మేడం, నెక్స్ట్ వీడియో కలుద్దాం.
షూర్ అండి.